ఓకే, నమస్తే. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో నియర్ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఇప్పుడైతే మనకి మనం ఇది ఐదో వీడియో ఇస్తున్నాం మేడం గారికి. JOY'S TRENDS లో వచ్చేసరికి శోభా మేడం గారికి ఇది ఐ- ఐదో వీడియో. ఐదో వీడియో కూడా శారీస్ అయితే కాదు, ఐదో వీడియో మనం ఇస్తుంది.
ఐదో వీడియో స్పెషల్
అన్ని ఇంకా శారీస్ ఇస్తున్నారు అనుకోవద్దు. ఇప్పుడు మాత్రం రెడీమేడ్ త్రీ పీస్ సెట్స్ అయితే ఈ వీడియోలో వచ్చేసరికి త్రీ పీస్ సెట్ రేట్ చాలా చాలా తక్కువగా
రెడీమేడ్ డ్రెస్సెస్. ప్రతిసారి నేను కామెంట్స్ లో అంటే డిస్ప్లే అంతా చూపిస్తాను కదా మీది, అందరూ అడుగుతున్నారు అక్కడ ఏదో ఒకరైనా ఒక నలుగురు ఐదుగురైనా ఒక్కసారి డ్రెస్సులు వీడియో చేయమని చెప్పేసి ఈసారి ఫిఫ్త్ వీడియో స్పెషల్ మీకోసం త్రీ పీస్ సెట్స్ అయితే వచ్చేసామన్నమాట. ఒకసారి కలెక్షన్ అయితే చూసేద్దాము. మీరు చకచకా మన అడ్రస్ చెప్పేసేయండి.
చక్కగా చక్కగా చెప్తాను. ఇది ఎంబీ ఫ్యాషన్స్ నియర్ రావుల సంఘం నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో ఉంటుంది. గూగుల్ మ్యాప్ లో అయినా సరే సెర్చ్ చేసుకున్నా కూడా ఆ, మన అడ్రస్ వచ్చి లొకేషన్ వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. రేట్లు కూడా ఫస్ట్ వీడియో కదా, మీ అందరికి రేట్లు కూడా అట్లానే సెన్సేషన్ అంటే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
అంటే బయట హోల్సేల్ లో కన్నా కూడా మన దగ్గర తక్కువ ఉంటుందని మాత్రం దీని వరకు కరెక్ట్ గా చెప్తున్నాను. ఒకసారి ఇది త్రీ పీస్ సెట్ వచ్చేసరికి మనకి ఇందులో ఎనిమిది పీసులు కలర్స్ అయితే వస్తుంది అనమాట.
సో మనకి వచ్చరికి ఎయిట్ పీ ఎయిట్ పీసెస్ కలిపి ఒక బ్యాగ్ రూపంలో మనకి కలెక్షన్ అయితే వస్తుందన్నమాట.
బ్యాక్ వస్తుంది.
ఎనిమిది కూడా ఎనిమిది రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి.
Different different designs, different different colours కూడా మేడం.
ఇది మనకి వచ్చేసరికి టాప్ అనేది త్రీ బై ఫోర్త్, అలానే మనకి అంబరిల్లా ప్యాటర్న్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి అంబరిల్లా ప్యాటర్న్.
అది కూడా ప్రిల్స్ కూడా ఎక్కువ వచ్చింది అంబ్రిల్లాకి. అంటే కొన్ని తక్కువ తక్కువ వస్తాయి కదా, దీనికి ప్రిల్స్ ఎక్కువగా వచ్చింది.
వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి వచ్చరికి ఎక్కువ ఫ్రిల్స్ వచ్చినాయి. విత్ మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర ఫుల్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా. అలానే మనకి బాటమ్ బాటమ్ కూడా అవును with thread work.
సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ కంబైన్డ్ లో వచ్చింది. సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ ప్రతి ఒక్కరు కూడా రేట్ అయితే చెప్పేస్తున్నాను. బయట ఎంత రేట్ ఉండిద్ది అనేది నేనైతే మళ్ళీ చెప్పను. అంటే శారీస్ చెప్పినట్టుగా బై రేట్ బయట రేట్ అయితే మనం చెప్పం. దీని రేట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్. దీని రేట్ వచ్చేసరికి నాలుగు వందల ఎనభై నలభై ఐదు రూపాయలు.
Okay,
Four forty five four forty five three piece set వచ్చేసరికి హోల్సేల్ రేటు.
కేవలం నాలుగు వందల నలభై ఐదు రూపాయలు.
బండిల్కి వచ్చేసరికి మనకి ఎనిమిది పీసులు వస్తాయి. ఎనిమిది పీసులు కూడా మీకు అన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక వీడియోలో నేను మూడు ఐటమ్స్ చూపిస్తాను లేదా నాలుగు ఐటమ్స్ మొత్తం చూపించాను కాబట్టి మనకి చక్కగా ఓపెన్ చేసి చూపించవచ్చు. ఒక్క దాంట్లో ఎన్ని వస్తాయి, ఎన్ని డిజైన్స్ వస్తాయి అనేది.
బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం షేడ్ అన్నమాట.
బ్లాక్ అండ్ బ్లాక్ కనకాంబరం, అట్లానే గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రే కూడా.
చాలా బాగుందండి. గ్రే కూడా ఉంది, ఆ ఎలిఫెంటా గ్రే కూడా ఉంది. ఇది మనకి బాటమ్ ఆఫ్ the part,
మనకి చూడండి, చున్నీ కూడా మనకి చాలా పెద్ద సైజ్ ఇస్తాడు దుప్పట్ట.
పెద్ద దుపట్టా వచ్చింది.
అది కూడా మనకి సీక్వెన్స్ వర్క్, అట్లానే జెరీ లైన్స్ కంబైన్డ్ లో వచ్చింది.
ఆ జరీ వరకు విత్ మనకి వచ్చరికి దుపట్టా ప్లెయిన్ కాకుండా two colour combination tie and dye కూడా వచ్చింది అనమాట.
బాందిని బాందిని స్టైల్ ఇచ్చాడు ట్రై అండి. అట్లానే ఇది చూడండి సీక్వెన్స్ వర్క్ ప్రతి ఒక్కరు కూడా మనకి కంప్లీట్ గా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ తో మనకి బాగా నీట్ గా ఇచ్చాడు.
అవును.
అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంది, పల్సగా ఉండదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మనకు వచ్చేసరికి మార్కెట్ రేట్ అయితే నేను చెప్పను, అసలు మనకు వద్దు, మేము చెప్పకూడదు అనుకుంటున్నాం. చెప్ప ఇదిగోండి దీని పిక్ కూడా మనమైతే రేట్ మార్కెట్ రేట్ అయితే చెప్పను.
సో ఇప్పటికి త్రీ
మన రేట్ అయితే మాత్రం ఒకసారి మీరు ఆలోచించండి, హోల్సేలర్స్ కి నాలుగు వందల నలభై ఐదు రూపాయలు. ఇది వచ్చేసరికి నేను మీకు చూపిస్తున్నది L size, L X L triple X L వరకు ఉంటుంది.
కేవలం నాలుగు వందల నలభై ఐదు రూపాయలు.
ఇందులో L X L double X L ఇట్లా త్రీ ఎక్స్ఎల్ వరకే ఉంటుంది, త్రీ ఎక్స్ఎల్ వరకే ఉంటుంది.
L large size, X L size, two X L size ఉంటుంది అనమాట. అండ్ త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
నేను చూపిస్తుంది అయితే మీకు ఎల్ సైజ్ మాత్రం, ఎల్ సైజ్ చూపిస్తున్నాను చూడండి. ఎల్ సైజ్ అంటే ఒరిజినల్ ఎల్ సైజే ఉంటుంది.
ఓకే అండి.
అంటే కొన్ని కొన్ని అట్లా కొన్ని షార్ట్ సైజులు వస్తాయి అనమాట.
అంటే చెప్పిన సైజు వస్తుందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి మన సైజుని బట్టి క్లియర్ కట్ గా చూసుకోవచ్చు అనమాట.
ఇది ప్రతి ఒక్కటి కూడా అది అలానే చూపిస్తున్నా, పర్ఫెక్ట్ సైజెస్
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మనం ఏం చెప్తున్నామో అదే సైజు వస్తుంది. ఇదిగోండి మన ఫోర్త్ డిజైన్ యొక్క పిక్ అనమాట. ఇప్పటికి మనం ఫోర్ డిజైన్స్ చూసాము. మనము ఎయిట్ పీసెస్ బండిల్ అని చెప్పాం కదండి. సో ఇప్పుడు మనం ఫిఫ్త్ పీస్ అయితే చూస్తున్నామండి. And Guntur Nehru Nagar M B fashion fifth video. And మనకి నియర్ ఆవుల సంఘం అనమాట. అండ్ మంచి లైట్ ద్రాక్ష
చక్కగా త్రీ బై ఫోర్త్ వస్తుంది మనకి హ్యాండ్స్ కూడా. అట్లనే క్వాలిటీ చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్స్ తో వచ్చి అన్ని కూడా నిజంగా డిజైన్స్ అన్ని ఈ రేట్ లో మాత్రం
విత్ క్యాప్సుల్ క్యాప్సుల్ ఉంది అంతా కూడా చూడండి, ఇదంతా కూడా క్యాప్సుల్ ఫాయిల్ కడీ ప్రింట్.
బాగుంది. కడీ ప్రింట్ అది బాగుండదు, ఫాయిల్ ప్రింట్ కాదు. ఫాయిల్ ప్రింట్ అంటే కొంచెం బ్లాక్ అయితే కడీ ప్రింట్ బ్లాక్ అవుతుంది మనకి.
Okay okay
పత్తి కూడా కూడా చాలా బాగుంది చూడండి. రేట్ అయితే మాత్రం కేవలం నాలుగు వందల నలభై ఐదు రూపాయలు.
very nice.
ఒకసారి ఆలోచించుకోవచ్చు, హోల్సేలర్స్ మీకు మాత్రం మంచి బెనిఫిట్ అనమాట. తక్కువలో తక్కువ ఇది సెవెన్ ఫిఫ్టీ క్యాష్ అయితే సెవెన్ ఫిఫ్టీ సేల్స్ చేసుకోవచ్చు మేడం. క్వాలిటీ బాగుంది. బయట రేటు మనం చెప్పకూడదు, చెప్పకూడదని ఫస్ట్ వీడియో కదా, బయట వాళ్ళ రేటు మనం చెప్పకూడదని చెప్పట్లేదు.
Okay అవునవును. వావ్, చెప్పకూడదు అంటే మనం ఇచ్చే రేటు మనం ముఖ్యంగా చూసుకుంటున్నాం, కస్టమర్లకి ఎంత బెనిఫిట్గా ఇస్తున్నాం అనేది డిసైడ్ చేసుకుంటారు.
మన ఇచ్చే రేటు మనం చెప్పాలి. ఎక్కడ తక్కువ ఉందో వాళ్ళే చూసుకుంటూ ఉంటారు, డిసైడ్ చేసుకోవాలి మనం. ప్రతి ఒక్కటి పక్కన వాళ్ళ రేటు చెప్పకూడదు, మార్కెట్ రేటు. అందుకే నేను ఇదైతే మాత్రం మార్కెట్ రేటు చెప్పట్లేదు.
మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా వాల్యూమ్ వన్ అనమాట. అంటే జస్ట్ బేల్ వచ్చింది చూడండి. రియల్లీ రియల్లీ నైస్ అండి, సో నైస్. ఇప్పటికి మనం one two
ముందు అసలు మనం చూడాల్సింది డిజైన్స్, అట్లానే క్వాలిటీ, అట్లానే రేటు కూడా అన్ని రకాలుగా చూస్తేనే ఎంత బాగుంది.
wow chocolate colour chocolate colour orange and green combination.
Combination బాగుంది. అట్లానే వర్క్ combination కూడా మనకి ఎట్లా ఇచ్చాడంటే నీట్ గా వర్క్ కాంబినేషన్ కూడా ఏదంటే అది ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చి ఏదైతే గ్రీన్ ఉందో, ఏదైతే ఆరెంజ్ కలర్ ఉందో ఆ కాంబినేషన్ వర్క్ కూడా సీక్వెన్స్ ఇచ్చేసాడు.
Bottom
చాలా నీట్ గా ఉంది. అంటే హోల్సేలర్స్ కి ఒక్క రోజు కూడా మీ దగ్గర అంటే మీ దగ్గరికి రాగానే ఒక శాంపిల్ కి ఒక్కొక్కటే తీసుకోండి మీరు, అంటే ఒక బ్యాగ్ తీసుకోండి, మీ దగ్గరికి రాగానే విత్ ఇన్ డే లో అమ్మేస్తారు. ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను, ఎందుకంటే రేట్ తక్కువ ఉంది, క్వాలిటీ బాగుంది కదా.
guarantee.
ఐటమ్ నెంబర్ వన్, మళ్ళీ ఐటమ్ నెంబర్ వన్ గా ఉంది, డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, రేట్ తక్కువగా ఉంది.
Rate మూడు కలిస్తే ఇంకేముంది అంటే అమ్ముకునే వాళ్ళకి అదే కావాలి కదా.
ఒక్కసారి ఆలోచించుకోండి, క్షణాల్లో అయిపోతుంది అనమాట. వన్ డే లో అమ్మేసుకుంటారు అనేది మాత్రం మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందు శాంపిల్ అయితే ఒకటి చూడండి, మేము కూడా ఎలా అంటే ఎక్కువ తీసేసుకోండి అని చెప్పట్లేదు. ఇది వచ్చేసరికి చెప్పాను కదా, L, X L, double X L, triple X L కూడా ఉంది, త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంది.
త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంది.
అంతవరకు ఇది రేట్ వచ్చేసరికి ఇంకోసారి చెప్తున్నానండి, ఏ సైజ్ అయినా ఒకటే రేటు, నలభై ఐదు రూపాయలు మాత్రం.
మరి ఏ సైజ్ అయినా కూడా సేమ్ ప్రైజా? నాలుగు వందల నలభై ఐదు రూపాయలు ఇంటూ ఎయిట్ పీసెస్.
దీనికి నెంబరు రెడీమేడ్ నెంబర్ వచ్చేసరికి మీకు చెప్పలేదు కదా మేడం, చెప్తున్నా eight one eight six zero double nine eight double nine అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి ఇప్పుడు ఎలా చూపిస్తున్నాము ఇంతకు మించి మీకు అన్ని కూడా చక్కగా నీట్గా చూపిస్తాం. కోపం చిరాకు అనేది ఏమి ఉండదండి, మీరు ఎక్కువసేపు చూసారని చక్కగా వీడియో కాల్ చేయండి. నియర్ గా ఉండే వాళ్ళు అయితే చక్కగా షాప్ దగ్గరకు వచ్చేయండి. నెహ్రూ నగర్ సెవెంత్ లో నియర్ ఆవుల సంఘం. ఆవుల సంఘం అంటే గుంటూరులో వాళ్ళకి ఎవరికైనా ఏ ఆటో వాళ్ళకైనా తెలిసిపోయింది. ఆటో ఎక్కి రావాలనుకుంటే, లేదు గూగుల్ మ్యాప్ లో ఆవుల సంఘం అని కొట్టుకున్నా కూడా వచ్చేస్తుంది మనకి.
మరి ఇవే కలెక్షన్ ఎవరైనా ఒకవేళ సింగిల్ పీస్ అలా మా వాళ్ళు కావాలని అడిగితే
ఎంబీ ఫ్యాషన్స్ అన్న కూడా వస్తుంది. సింగిల్ పీస్ అలా కావాలంటే షాప్ దగ్గరికి రావచ్చు మేడం.
ఆ, రావచ్చు.
సింగిల్ పీస్ కావాలంటే ఒక్క బ- ఒక అంటే ఒక బ్యాగ్ వరకు పక్కన పెట్టేసి అందులో ఇచ్చేస్తారు అనమాట.
ఓకే, నాలుగు వందల యాభై ఐదు రూపాయలు.
సింగిల్ పీస్ కావాలంటే నాలుగు వందల నలభై ఐదు.
Sorry sorry four forty five అండి. ఫోర్ ఫార్టీ ఫైవ్ అంటే చాలా బాగున్నాయి.
నిజంగా చాలా అంటే చాలా చాలా బాగుంది మేడం, చూస్తుంటే నిజంగా బాగుంది.
అవునవును.
నేనేదో ఊరికే మోసం అనేది ఏదో చెప్పడం కాదు, నిజంగా బాగుంది.
ఓకే, షూర్ అండి.
ఇప్పుడైతే మనం ఇంకో ఐటమ్ చూద్దాం. ఇప్పుడు ఇంకో వస్తాయి అనమాట. బ్యాగ్ వచ్చేసరికి
టెన్ బ్యాక్ ఇప్పటి వరకు మనం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనం చూసిన కలెక్షన్ బ్యాగుకి ఎయిట్ పీసెస్. మనం సెకండ్ చూసే కలెక్షన్ వచ్చేసరికి బ్యాగుకి పది పీసెస్ అనమాట. ఇప్పుడు ఈ బ్యాగ్ ఏంటి అండ్ ఇందులో కలర్స్ ఏంటి, ఇందులో ఏమేమి సైజెస్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం.
టెన్ పీసెస్ అయితే వస్తుంది. అట్లా రేట్ కూడా రివీల్ చేసేస్తాం, హోల్సేల్ రేట్ కూడా రివీల్ చేసేస్తాం.
అలా చూసే లోపు వాళ్ళు సెట్ చేసుకునే లోపు మనం ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ కార్డ్ సెట్స్ చూడండి. కార్డ్ సెట్స్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం, ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు అన్నమాట కార్డ్ సెట్స్. అలానే మనకి అంబ్రెల్లా టాప్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ కూడా మనం అయితే రిలీజ్ చేస్తాము. ఇప్పుడు ఏంటంటే స్పెషల్, ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ చేశారు, కాలేజెస్ ఓపెన్ చేశారు, చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ బయటకు వస్తారు.
కాలేజెస్ ఓపెన్ చేస్తారు.
కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ కంపల్సరీగా యాజ్ త్రీ పీస్ సెట్ కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం. యాజ్ మేమైనా హౌస్ వైఫ్స్ కాబట్టి మేము కూడా త్రీ పీస్ సెట్ కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాము.
Yes,
కాబట్టి ఇది నీడ్ ఉండే కలెక్షన్ కాబట్టి చాలా మంది కస్టమర్లకి ఈ కలెక్షన్ నీడ్ ఉంటుంది అనమాట. అందుకని ప్రత్యేకంగా ఈ కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తున్నాము. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాటన్ అండి, cotton feel.
cotton, pure cotton Kavya.
Okay అండి.
కావ్య ఇది వచ్చేసరికి మనకి ఆ, అంటే నేను రేట్ రివీల్ చేస్తాను చెప్తున్నాను, ముందు అయితే కొన్ని చూపిస్తాను.
బాటమ్ కూడా సూపర్ ఉంది, అంబ్రెల్లా ప్యాటర్న్
ఇది వచ్చేసరికి ప్యూర్ గా మనకి
పట్టు మీద.
ఇది క్రేప్, మనకు వచ్చేసరికి అన్ని క్రేప్ రాదు కదా, ఇది చున్నీ వచ్చేసరికి క్రేప్ బాందిని డిజైన్ వచ్చింది.
అండ్ మనకి వచ్చేసరికి
ఇది చూడండి చున్నీ చూడండి ఎంత పెద్దగా ఉందో ఒకసారి, చాలా పెద్దది వచ్చింది.
టైం వచ్చింది, చాలా పెద్దది వచ్చింది.
అంటే మనకి ఇంకా బాగుంటుంది అనమాట ఇది క్యారీ చేయడానికి.
సూపర్.
అంటే మేడం చెప్పండి,
కొంచెం రిచ్ లుక్ లో ఉంది, బాగా రిచ్ లుక్ ఉంది అసలు.
బాగా రిచ్ లుక్,
విత్ మనకి క్వాలిటీ ఇంకా హెవీ ఉంది. అండ్ మనకి అండ్ అవునవునవును.
క్వాలిటీ హెవీ. కావ్య అంటే తెలియని వాళ్ళు ఉండరు మేడం, షాపింగ్ మాల్స్ లో కూడా కావ్య అనేది అమ్ముతారు. మన రేట్ అయితే చెప్పేస్తున్నాను ఇప్పుడే నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం.
ఓకే అండి. Surprising price four eighty five అదే అదే Rupees only.
Kavya branded four eighty five. ఒకసారి ఐటమ్ చూసుకోండి, మీకే అర్థమైంది, నేను చెప్పడం కాదు. సూపర్ గా ఉంది నిజంగా, చాలా అంటే చాలా చాలా బాగుంది, మోయటం కాదు. ఆ, అంటే మనకి సైజెస్ అన్ని నిక్కచ్చిగా ఉంటాయి. ఇంకోసారి మేడం ఇది ఎక్సెల్ నేను చూపిస్తున్నది, సైజెస్ నిక్కచ్చిగా ఉంటాయి.
నిక్కచ్చిగా ఉంటాయి. ఓకే అండి.
అట్లానే ప్యాంట్ లో స్టిచ్చింగ్ లో తేడా, కావ్య అంటే బ్రాండ్ తెలిసిందే హోల్సేలర్స్ కి.
అవునవును.
రేట్ అయితే మాత్రం ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది మీకు.
నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మీరు చక్క ఖచ్చితంగా ఇది మీరు క్యాష్ కి అయితే సెవెన్ ఫిఫ్టీ వరకు చక్కగా అమ్మేసేయచ్చు మేడం. ఇంకా అంతకన్నా లాభం ఎక్కువ వద్దు హోల్సేలర్స్ కి అయితే చెప్తున్నాను. క్యాష్ కి అమ్ముకునే వాళ్ళకంటే కొంతమంది క్రెడిట్ ఇచ్చుకుంటారు కదా, వాళ్ళకి కాకుండా క్యాష్ కి అమ్ముకునే వాళ్ళకైతే చక్కగా సెవెన్ ఫిఫ్టీ అనేది వెళ్ళిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇది వచ్చేసరికి మనకి టెన్ పీసెస్ చెప్పాను కదా, అన్ని కూడా కలర్ చార్ట్ చాలా బాగుంది. అట్లానే డిజైన్స్
ఇప్పటికే త్రీ కలర్స్ చూసామండి మనం. వచ్చేసరికి మూడు కలర్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి, క్వాలిటీ కూడా ఎక్స్ట్రానరీగా ఉందన్నమాట.
ఇది మనకి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, అంటే ఫైవ్ సైజెస్ వస్తాయి అనమాట ఇందులో.
ఆహా, మీడియం కూడా ఉందా?
ఎం నుంచి
Medium size, large size, X L size, two X L size, three X L, four X L, five X L వరకు ఉందన్నమాట.
ఇది వచ్చేసరికి మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు ఫోర్ ఎయిటీ ఫైవ్. ఇది వచ్చేసరికి మన దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఐటమ్స్ ఉన్నాయి. టాప్స్ లో ఉన్నాయి, అట్లానే త్రీ పీస్ సెట్ లో ఉన్నాయి, అట్లానే కార్డ్ సెట్ లో కూడా ఉన్నాయి. కార్డ్ సెట్ అయితే ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే. ఇవే కాకుండా ఇంకా స్క్రీన్ పైన కనిపిస్తున్న number eight one eight Sorry sorry eight one eight six zero double nine eight double nine అనే నెంబర్కి చక్కగా మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు.
Eight one సెలెక్షన్ చేసుకోవచ్చు.
అంటే ఇంకెంతకు మించి మీకు మోడల్స్ కూడా చూపిస్తారు. మన దగ్గర టాప్స్ వచ్చేసరికి నైన్టీ రూపీస్ నుంచి ఉన్నాయి.
హ్మ్.
అది మార్కెట్ రేటు వద్దులే, మనకి మార్కెట్ రేటుతో వద్దు.
<chuckles> ఓకే అండి.
నైన్టీ రూపీస్ నుంచి మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే ఇంత ఇరవై నిమిషాల వీడియోలో మనం అన్ని ఐటమ్స్ చూపించలేం కాబట్టి మీకు అంటే చెప్తున్నాను, చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకుంటే మీరు ఇంతకన్నా మించి మోడల్ చూడొచ్చు మేడం.
హ్మ్. హ్మ్. మన్- అదే అదే వీడియో కాల్ అయితే ఏంటంటే ఈ కలెక్షన్స్ తో పాటు ఇంకేమైనా చూపించండి అంటే ఇంకేమైనా చూపిస్తారు కదా.
చూసే ప్రతి ఉన్నాయి, మదర్ టాప్స్ ఉన్నాయి, అట్లానే వర్క్ టాప్స్ ఉన్నాయి, లాంగ్ లాంగ్ టాప్స్ ఉన్నాయి,
అప్పుడు ఏంటంటే మీకు నచ్చినవి ఆ మా ఫీడింగ్ టాప్స్ ఉంటాయి. అవునవునవును, సైడ్ కట్ టాప్స్ అడగచ్చు, అంబ్రిల్లాస్ అడగచ్చు, అలా మనకు వచ్చేసరికి నైరాస్ అడగచ్చు, ఆలియాస్ అడగచ్చు.
అన్నీ ఉంటాయి. మీరు
అలా మీరు అడిగిన దాన్ని బట్టి చూపిస్తారనమాట. అందుకని వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది కస్టమర్కి అని చెప్పి చెప్తున్నాము. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి golden yellow colour, pink colour ఎంత ప్లెజెంట్ గా ఉందో.
చూడండి ఎంత చక్కగా ఇచ్చాడు ఇది అసలు. ఇంకో అసలు కాంబినేషన్ ఇక్కడ వర్క్ దీనికి నిజంగా చాలా బాగుంటాయి.
హ్మ్. చాలా బాగుంది.
హోల్సేలర్స్ మీరు మిస్ అవ్వద్దు. రేటు మాత్రం చాలా తక్కువ, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం.
ఫోర్ ఎయిటీ ఫైవ్ కేవలం.
రేటు చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంది. మీరు కూడా ఒకసారి మేము చెప్పడమే కాదు, మీరు కూడా ఇది ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో.
హ్మ్.
ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మంచి క్లాస్.
చీ పింక్ అండి, చాలా beautiful.
ఇది ఏమంటే Purple, light purple అంటారా, lavender, చాలా బాగుంది.
Lavender lavender pink and Lux green బాగుంది కాంబినేషన్.
ఇది కూడా బాగుంది.
విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ బాటమ్ అనమాట. బాటమ్ డిజైన్స్ అయితే ఎక్స్ట్రానరీగా ఉన్నాయి.
మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇందులో వచ్చిన టూ కలర్స్ కూడా మనకి కాంబినేషన్ ఇచ్చేసాడు.
ఉమ్. ఆ, దుపట్టా ప్రొవైడ్ చేశారు.
ఇందులో చున్నీలో కూడా దుప్పటా టూ కలర్ కాంబినేషన్ ఇందులో మనకు వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది.
Very nice, very nice.
Ten pieces కూడా అన్ని బాగున్నాయి మేడం. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనడానికి అయితే లేదు.
అంటే ఎలాంటి కంపెనీ వాళ్ళు కూడా అన్ని కూడా క్వైట్ కలవకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో చాలా నీట్ గా అయితే ఇచ్చేసారు.
వాస్తవానికి
కలర్ కాంబినేషన్ కూడా ఉమ్,
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. అట్లానే మనకి చక్కగా అంటే కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి.
ఉమ్. డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చక్కగా పది పీసులు కూడా వెరైటీగా ఉన్నాయి.
అవును. ఉమ్.
అన్ని కూడా మనకి సేల్ అయిపోయాయి. మన దగ్గర ఏదో ఒక పీస్ ఆగిపోయింది అనే భయం అసలు అవసరం లేదు.
లేదు. ఉమ్.
అన్ని కూడా బాగున్నాయి. నేను టెన్ పీసెస్ అయితే చక్కగా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను మీకు. మామూలుగా అయితే వీడియోలో అన్ని చూపిస్తాం కదా.
అవునవును, అన్నీ చూపించారు. జస్ట్ అలా పెట్టకుండా నీట్గా చూపిస్తున్నారు మా వాళ్ళకి చక్కగా డిస్ప్లే అనేది. రియల్లీ అండి, ఒక వీడియో వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, అది కూడా మీరైతే గమనించండి. అలా వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా ఒక లైక్ అయితే యాడ్ చేయండి, ఎందుకంటే వీడియో తీసిన వాళ్ళకి.
కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అయితే మేడం గారు ఇచ్చే వీడియోలు అన్ని కూడా బాగుంటాయి. అట్లానే madam కూడా ట్రస్టెడ్ పర్సన్ వీడియోలో తీస్తారు.
Thank you, thank you,
అందరు వీడియోలు కూడా తీరు, చెప్పినా కూడా అంత టైం కూడా ఉండదు. ట్రస్టెడ్ అంటే కొంచెం నమ్మకమైన వాళ్ళ దగ్గర అయితేనే మేడం గారు తీస్తారు అది.
thank you, thank you అండి. ఉమ్.
ఓకే మేడం, ఇది కూడా చాలా బాగుంది చూడండి మేడం,
మంచి చామంతి గ్రీన్. ఉమ్. చాలా బాగుంది. డిఫరెంట్ గ్రీన్ అనమాట. Army green, army green with మనకి వచ్చేసరికి ఆ,
చాలా బాగుంది. ఇంకోటి మనకి మీరు వీడియోని అసలు స్ట్రిప్ చేయకుండా చూస్తే ప్రతి పీసు చూసినట్టుగా ఉంటుంది.
ఉమ్,
ఏదో ముందుకెళ్ళిపోదాం ఇట్లా ఇట్లా అని చెప్పి మాత్రం అట్లా అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి పీసు కూడా చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
అట్లానే రేటు కూడా ఇంకోసారి చెప్తున్నాను మేడం, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇది ఎక్కడ రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మాత్రం చెప్తాను. బయట ఎంత అమ్ముతున్నారైనా చెప్పం, వద్దు వదిలేసాం, మనకు వద్దు ఈ ఐటెంలో మాత్రం వద్దు.
అవును. ఉమ్, ఉమ్, చాలా బాగుంది.
రేటు మాత్రం చాలా ఉంటుంది బయట. మన దగ్గర అయితే మాత్రం హోల్సేలర్స్ కి చెప్తున్నాం కదా, నాలుగు వందల ఎనభై ఐదు.
ఉమ్, ఉమ్,
చక్కగా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వీడియో కాల్ చేసి eight one eight six zero Six double nine eight double nine అనే నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఉమ్. Okay అండి. Beautiful maroon red.
ఇప్పుడు మనం ఫైనల్ ఇందులో వచ్చేసరికి పదవది చూస్తున్నాం అనమాట.
సో ఇప్పటికి నైన్ కలర్ చార్ట్ అయితే మనం చూసాం.
చూపిస్తున్నాను, నైన్ కలర్ చార్ట్ చూపించాను.
ఇప్పుడు టెన్త్ కలర్ చార్ట్ అయితే చూస్తున్నాం అనమాట.
ఇప్పుడు పదవది మామూలుగా లేదు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Super super super.
ఇది కూడా
Ladies and girls, teenagers అందరు ఇష్టపడే beautiful pink,
అంటే అందరికీ నచ్చే కలర్ ఇది, బాగా pink and sea green combination, అంటే అందరికి నచ్చే కలర్ ఇది, బాగా ఇష్టమైన కలర్.
sea green shade అనమాట. అవును,
చూడండి ఎంత బాగుందో వేసుకున్న తర్వాత చూడండి పిక్ ఎంత బాగుందో.
సూపర్. చక్కగా డిస్ప్లేలు కూడా నీట్గా ఇచ్చేసారు. అంటే ఏ కలర్ వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది అనమాట.
అంతేకాదు మనకి మన దీని క్యాట్లాగ్ కూడా ఇచ్చేస్తాడు. ఇదిగోండి ఇట్లా క్యాట్లాగ్ కూడా సపరేట్ సపరేట్ కాకుండా క్యాట్లాగ్ కూడా ఇస్తారు మనకి.
ఆ కస్టమర్కి చక్కగా ఏంటంటే ఇలా మనం చూపించి అమ్మేసుకోవచ్చు అనమాట.
ఇట్లా క్యాట్లాగ్ కూడా వస్తుంది, చక్కగా చూపించేసి అమ్ముకోవచ్చు.
ఓకే,
ఇది ఇప్పుడు మనం చూపించిన లాస్ట్ ఇది.
ఈ పిక్ లాస్ట్ వన్.
ఇట్లా మనకి ఇట్లా క్యాట్లాగ్ కూడా వస్తుంది, చక్కగా చూపించి అమ్ముకోవచ్చు. రేట్ అయితే ఇంకోసారి చెప్తున్నాను, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపిస్తాను మేడం.
ఓకే, ఇది మనకి మీడియం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది, ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఫైవ్ సైజెస్ అనమాట.
ఓకే ఓకే
ఇది మనకి కూడా మంచి ఐటమ్. అంటే ఇది కూడా త్రీ పీస్ సెట్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకు కొంచెం రేటు ఎబో ఫైవ్ ఉంటుంది, అట్లానే క్వాలిటీ హెవీ ఉంటుంది.
ఓకే.
దాని ద్వారా మనకి ఒక క్వాలిటీ హెవీ ఉంటుంది. ఇది నెక్స్ట్ ఐటమ్. ఇప్పుడైతే చూసిన మూడు ఐటమ్, ఇది కూడా రేట్ చెప్తాను కొన్ని పీసులు ఓపెన్ చేసిన తర్వాత.
ఓకే.
నేనైతే చెప్తున్నాను ఖచ్చితంగా మార్కెట్ రేట్ కన్నా కూడా మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది. అట్లానే క్వాలిటీ కూడా చాలా ఎంత బాగుందో చూడండి. సైజ్ లాంగ్ వచ్చేసింది బాగా. సైజ్ కూడా ఏదో ఓపెన్ చేశాను నేను టూ ఎక్స్ఎల్, నేను ఇంకా త్రీ ఎక్స్ఎల్ అనుకున్నాను. చూడండి ఎంత బాగుందో సైజ్ కూడా బాగుంది, చక్కగా నీట్గా ఉంది.
అవునవునవును.
అట్లానే క్వాలిటీ కూడా చాలా బాగుంది. దానికన్నా మనం చూసినట్టే అది కూడా బాగుంది.
ఓకే, బాటమ్ ఆఫ్ the part ఇంకా కొంచెం హెవీ క్వాలిటీలో మనకి త్రీ పీస్ సెట్ అనమాట.
ఇది ఇంకా quality చాలా బాగుంది, హెవీ క్వాలిటీలో త్రీ పీస్ సెట్
ఎందుకంటే ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి లెనిన్ టచ్ అయింది, కాటన్లో లెనిన్ టచ్ అయింది.
ప్యూర్.
చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ఆనియన్ షిఫాన్ వచ్చింది. క్వాలిటీ ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది, నిజంగా బాగుంది.
చాలా బాగుంది. అవునవునవును. విత్ మళ్ళీ మనకి టై అండ్ డై కూడా వచ్చింది. Very nice.
Sequence and thread thread తో వర్క్ అయితే వచ్చేసింది నెక్ దగ్గర.
థ్రెడ్ వరకు సీక్వెన్స్ అనేది ఫ్రంట్ పార్ట్ దగ్గర కామన్ అనమాట.
హ్యాండ్స్ వచ్చేసరికి మనకి త్రీ బై ఫోర్త్ వచ్చింది. అంబ్రిల్లా అన్ని కూడా అంబ్రిల్లా కటింగ్స్, అన్ని అంబ్రిల్లా స్టైల్స్ అన్ని కూడా స్ట్రైట్ కట్.
అంబ్రెల్లాస్ వచ్చినాయి.
కాబట్టి నేను చెప్తాను కదా, మూడు ఐటమ్స్ కూడా మనం చూసింది ఈ రోజు. ఇది మూడు ఐటమ్ కూడా మనకి అంబ్రిల్లా అనమాట. త్రీ పీస్ సెట్లు వచ్చేసరికి నేను ఇప్పుడు దీని తర్వాత చూపించే ఐటమ్ మాత్రం కట్స్ ఒకటి చూపిస్తాను. ఆ రేటు కూడా బాగుంటది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అసలు.
డార్క్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి three by fourth hands.
Three by fourth hands వచ్చింది. అసలు కాంబినేషన్ చూడండి, కడి ప్రింట్ కూడా వచ్చింది మనకి.
అవునవును, క్యాప్సిల్ కూడా.
కడి ప్రింట్ మనకి ఫాయిల్ ప్రింట్ అయితే బ్లాక్ అయితే ఉతికిన తర్వాత ఇది కడి కడి ప్రింట్. అట్లనే మనకి బాందిని వచ్చేసింది చున్నీ కూడా. దీని రేట్ వచ్చేసరికి బయట మార్కెట్ రేటు మనకెందుకు మళ్ళీ చెప్పనన్నాను కదా, ఇప్పుడైతే మన రేట్ వచ్చేసరికి చెప్తున్నాను కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు హోల్సేల్ రేటు మాత్రం. ఇది హోల్సేల్ రేట్, ఇది హోల్సేల్ రేటు.
కేవలం
మళ్ళీ రిటైలర్స్ కి మాత్రం రిటైల్ ఈ వీడియో రిటైలర్స్ చూసి వచ్చి ఇంటి దగ్గరకు వస్తే ఇస్తా ఉన్నారంటే ఆ రేట్ అయితే ఇవ్వరు, ముందే చెప్తున్నాము. ఇది హోల్సేల్ రేట్.
ఇవి బ్యాక్ వస్తాయి ఇవి బ్యాగ్కి ఎన్ని వస్తాయి?
బ్యాగ్కి వచ్చేసరికి ఎనిమిది పీసులు వస్తాయి.
ఎయిట్ పీసెస్ వస్తాయి.
Yes, eight pieces set అయితే మనకు వచ్చేసి ప్రతి ఒక్కటి దీనికి కూడా క్యాట్లాగ్ వచ్చేస్తుంది.
eight pieces వస్తాయి. రెండు చూపించాం కాబట్టి.
ప్రతిది కూడా మనకి ఇట్లా క్యాట్లాగ్ వచ్చేస్తుంది.
క్యాటలాగ్ వస్తుంది అనమాట.
చక్కగా మీరు ఇలా చూపించుకున్నా కూడా సెలక్షన్ అయిపోద్ది. మీ స్టేటస్ లో ఇదే పెట్టుకోండి, ఈ ఫోటో పెట్టుకున్నా కూడా చక్కగా హోల్సేలర్స్ కి వీళ్ళు రోజు ఏంటంటే అందరూ ఆన్లైన్ ఎక్కువ అమ్మేస్తున్నారు. చక్కగా సింగిల్ సింగిల్ అంటే మనం సింగిల్ సింగిల్ అంటే మన హోల్సేల్ మనం అమ్మి, రిటైల్ మనమే అమ్మి, ఇంకా మిగతా వాళ్ళు ఏమైపోవాలి.
అవునవును.
అందుకని మనం ఓన్లీ హోల్సేలర్స్ కే చెప్తున్నా. రిటైలర్స్ కావాలంటే నియర్ గా ఉన్న వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చండి.
ఓకే.
ఇది హోల్సేలర్స్ కి మాత్రం రేట్ అది, రిటైలర్స్ కూడా మాకు ఇదే రేట్ అంటే మాత్రం ఉండదు. ఈ ప్యాంట్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. అంటే నేనేం చెప్తున్నాను, ఈ డిజైన్ కి ఇది ఈ పైన వచ్చింది దీనికి ఇట్లా
మంచి లైట్ సిల్వర్ క్రీమ్ మీద మనకి కలంకారీ విత్ మనకి వచ్చరికి ఇట్లా అంటే జిగ్జాగ్ స్టైల్లో మనకి బాటమ్ అనమాట.
అండ్ ఈ కాంబినేషన్ వేసుకుంటే స్టైలిష్ లుక్ బాగుంటుంది అనమాట. నేను అనేది ఆ టైప్ లో చెప్తున్నాను. ఎంత బాగుందంటే ఇట్లా ఈ కాంబినేషన్కి వచ్చేసరికి వేస్తే లుక్ బాగుంటుంది. అది ఫోటో చూస్తే మీకు అర్థం, ఫోటో పెడతాను. ఇది dupatta.
Dupatta white and water blue colour combination. So ఇప్పటికి మనం వచ్చరికి త్రీ డిజైన్స్ అయితే వాచ్ చేసామన్నమాట. చూడండి ఎంత క్లాసీ డిజైన్, అటు డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇటు లైట్ కలర్స్ ఉన్నాయి, ఇటు క్లాసీ డిజైన్స్ ఉన్నాయి, అన్ని కలిపి అనమాట. ఎయిట్ ఉంటే మనకి ఎయిట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కంపెనీ వాళ్ళు అనేది రెడీ చేసి ఇచ్చారనమాట.
ఎవరికి నచ్చనే నచ్చకుండా అంటూ ఉండదు, ఒకరికి నచ్చనేది కాదు.
బ్యూటీ చూడండి ఎంత క్లాసీ కలరు.
అది ప్రతి ఒక్కటి ఎంత క్లాసీగా ఉందో అట్లానే క్వాలిటీ మాత్రం చాలా చాలా. ఇది దీనికి కాటన్ లో మీరు చెప్పినట్టుగా ఆ లెలిన్ అయితే మిక్స్డ్ అయ్యింది, చాలా బాగుంది.
మిక్స్ అయింది ఫ్యాబ్రిక్, ఇంకా క్వాలిటీ ఉంది.
అంటే మనలో మనకి లెలిన్ మిక్స్ అయిందని చెప్పి మనం ఏదో దీనికి స్టార్చ్ పెట్టుకోవాలి అలా ఏమో అనుకోకండి. మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్.
ఆహా, ఏం లేదు, జీరో మెయింటెనెన్స్ అనమాట.
ఇదైతే మాత్రం స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
మెత్తటి దుప్పట్టా, పార్టీ వేర్గా సింప్లిసిటీగా యూజ్ అవుతుంది.
పార్టీ వేర్ చాలా బాగుంటుంది. కొంచెం అక్కడ కూడా మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా కనపడి డిజైన్స్ బాగున్నాయి కొన్ని, అంటే వాటర్ కలర్స్ కొన్ని, అట్లానే కొన్ని పేస్టల్ కలర్స్, అట్లానే కొన్ని మీడియం డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి.
రియల్లీ
ఇది మస్టర్డ్
విత్ మనకి అసలు మంచి గోల్డెన్ మస్టర్డ్ అనమాట, విత్ మనకి లైట్ స్నఫ్.
చాలా బాగుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా బయట మార్కెట్ రేట్ నేను చెప్పను.
ఓ
చక్కగా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న వీడియో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ వీడియో కాల్ చేసుకుని సెలెక్షన్ చేసుకోవచ్చు. నెంబర్ వచ్చేసరికి eight one eight six zero double nine eight double nine అనే నెంబర్కి మీరు వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. చిరాకు అనేది ఏమి ఉండదండి. చిరాకు అనేది ఇంటి దగ్గర పెట్టేసి వస్తారు మా వాళ్ళు. మీకు చక్కగా వీడియో కాల్లో నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా మీరు కొత్త వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకు కూడా ఇది ఈ రేటుకి అమ్మొచ్చు మేడం, బయట మార్కెట్లో ఈ రేట్ ఉంటుంది ఇలాంటివి కూడా చెప్తారు.
వావ్.
కొన్ని కొన్ని అంటే ఇట్లా అమ్ముతున్నారు అనేది కొంత మనకు ఆలోచన ఉంటుంది కదా.
ఓకే.
చక్కగా ఏ పీస్ ఏ పీస్ కూడా మీకు మనకి దీంట్లో ఆగిపోయిద్దేమో అనుకున్న డిజైన్ ఒక్కడ కూడా ఉండదండి.
ఒకటి కూడా లేదు.
మీ దగ్గరికి రాగానే మళ్ళీ మీరు ఆర్డర్ పెట్టే డిజైన్స్ ఏ ఉంటాయి, క్వాలిటీ కూడా అంతే ఉంటుంది. రేట్ వచ్చేసరికి చెప్పాను కదండి త్రిబుల్ ఫైవ్, ఐదు వందల యాభై ఐదు రూపాయలు.
Triple five.
రేట్ చాలా తక్కువ, క్వాలిటీ చాలా హెవీగా ఉంది, నిజమే చెప్తున్నాను. అట్లనే మనకి సైజెస్ పక్కా సైజెస్ ఉన్నాయి
ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఇస్తాము, కానీ ఇక్కడికి వస్తే చక్కగా ఒక బ్యాగ్ కోసం రిటైల్ వాళ్ళ కోసం పక్కన పెట్టి అందులో ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఇస్తామండి.
ఇస్తారు. రేటు మాత్రం అది వేరే ఉంటుంది, రేటు మాత్రం వేరియేషన్ ఉంటుంది.
కొంచెం వేరియేషన్ ఉంటుంది, అదైతే గమనించండి.
రిటైలర్స్ కి ముందు ప్రియారిటీ మాత్రం హోల్సేలర్స్ కే ఇస్తాం మేడం.
హోల్సేలర్స్కే ఇచ్చాము.
ఇందులో మళ్ళీ వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు ఒక బ్యాగ్ లో మనం వేరే ఇచ్చామనుకోండి, అది మంచి డిజైన్ వెళ్ళిపోయింది అనుకోండి, వాళ్ళకి ఇబ్బంది కదా.
భలే ఉంది దుపట్టా కలర్.
అట్లా ప్రతి ఒక్కడు కూడా మనకి ప్రతి ఒక్కడు బాగా ఇచ్చాడండి.
అవునవునవును,
చున్నీ అనేది ప్రతి ఒక్కటి డిజైన్లు బాగా ఇచ్చాడు.
అసలు భలే ఉంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చాడు. ఎంత బాగుందో చూడండి.
వెరీ నైస్. మరి వీటిలో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
ఇందులో వచ్చేసరికి ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు,
L size, X L size, two X L size, three X L size వరకు ఉన్నాయన్నమాట.
three XL size వరకు ఫోర్ సైజెస్ ఉంటాయి.
ఏదైనా కూడా మనకు వచ్చేసరికి త్రిబుల్ ఫైవ్ అంటే మనకి ఎయిట్ ఇంటూ త్రిబుల్ ఫైవ్ అంటే అది ఎక్సెల్ అయినా, టూ ఎక్స్ఎల్ అయినా, త్రీ ఎక్స్ఎల్ అయినా.
Triple five
ఇప్పుడు మనం చూసిన డిజైనర్ యొక్క రిఫరెన్స్ పిక్ ఇదన్నమాట. And one more beautiful pink. ఏంటో అన్ని last డిజైన్ లాస్ట్ లో పింకే వస్తుంది బయటికి.
pink and కనకాంబరం. అవునా, లాస్ట్ వచ్చేసరికి అన్ని పింక్ వస్తుంది. అట్లానే అది పింక్ అండ్ కనకాంబరం అండ్ గ్రే.
గ్రే.
చూడండి, పింక్ కనకాంబరం కాంబినేషన్ రావడం రేరే వాస్తవానికి, కానీ బాగుంది, చాలా బాగుంది.
అవును,
అట్లానే గ్రే కాంబినేషన్ కూడా ఇచ్చాడు కదా మధ్యలో, బాగుంది.
బాగుంది.
ఇందులో మనకి ఏ పీసు ఆగిద్దని మాత్రం అస్సలు అనుకోవద్దండి, ప్రతి ఒక్కటి బాగుంది.
అవును.
మీరు మనం ఇప్పుడు చూసిన మూడు ఐటమ్స్ కూడా బయట మార్కెట్ కన్నా హోల్సేల్ లోనే చెప్తున్నాను, రేట్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంటుంది.
M B ఫ్యాషన్స్ గుంటూరు అండ్ మనకి వచ్చరికి నియర్ ఆవుల సంఘము, అలానే Nehru Nagar seventh lane అనమాట.
ఒక్కసారి near seventh line seventh line స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ కి మీరు కనుక ఫోన్ చేస్తే చక్కగా అడ్రస్ అనేది మీకు లొకేషన్ సెండ్ చేస్తారు, మీకు లొకేషన్ సెండ్ చేస్తారు. అట్లానే విజిటింగ్ కార్డు కూడా సెండ్ చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ మేడం గారు కూడా మీకు అది చూపిస్తారు. ఏదంటే కార్డు పెడతారు మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియోలో కార్డు, అడ్రస్ కార్డు అయితే మాత్రం ఉంటుంది. దాన్ని మీరు ఫాలో అయినా పర్లేదు, స్క్రీన్ షాట్ తీసుకున్నా పర్లేదు. లేదంటే మీరు మాకు వాట్సాప్ కాల్ చేసి అడిగారు అనుకోండి, వాట్సాప్ లో సెండ్ చేస్తాం కార్డు అనేది. అట్లానే లొకేషన్ కూడా సెండ్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడైతే నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అది కట్స్ చెప్పాను కదా, ఇంతవరకు మూడు కూడా ఇవే చూపించాను.
అవునవును.
నాలుగు వందల అరవై ఐదు రూపాయల ఐటమ్ అయితే కొన్ని చూపిస్తాను. అన్నంటే ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
షూర్ అండి.
ఇది L size madam, Quality చాలా బాగుంటుంది.
okay.
అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి ఎక్కువ కూడా, అంటే బిగ్ ఫ్లోరల్ అంటే బంచెస్ ఫ్లోరల్ అంటారు కదా అట్లా పెద్ద పెద్దగా సైడ్ కట్స్.
మంచి డిజిటల్ బంచ్ లాగా పెద్ద పెద్ద వచ్చినాయి అనమాట. విత్ మనకి వచ్చరికి సైడ్ కట్స్ అయితే వచ్చినాయి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
అలానే మనకి
ప్యూర్ కాటన్ ఇది, ఇది మస్లిన్ కాటన్ స్టైల్లో ఉంది, ప్యూర్ కాటన్.
ప్యూర్. అవునవునవును.
అట్లని పలసగా లేదు. కాటన్ అంటే మస్లిన్ కాటన్ అంటే శారీస్ లో వస్తాయి కదా ఆ టైప్ కాదు, ఇది మందంగా ఉంటుంది, క్వాలిటీ మందంగా ఉంటుంది, చాలా బాగుంది.
వావ్, నైస్.
రేట్ వచ్చేసరికి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం.
ఇది సైజ్ ఏంటండి? త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఓకే, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం ఎల్ నుంచి.
ఓకే.
సారీ మేడం, ఎం నుంచి ఉంది.
Medium, large, X L, two X L, three X L కూడా ఉంది పక్కా.
Double three X L, large, extra large, double extra large అన్నవన్నీ ఉన్నాయి.
ఓకే, నైస్.
చూడండి దుప్పటా కూడా చాలా బాగా ఇచ్చాడు. అట్లానే క్వాలిటీ కూడా చూడండి ఒకసారి. నేనేం చెప్తానంటే మనం చూడాలి చాలా, అంటే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగుంది.
ఇది కంపెనీ వచ్చేసరికి మనకి బ్రాండెడ్ అనమాట, పూనం అని నెంబర్ వన్ బ్రాండ్ ఇది. బాంబేది, ఇది అహ్మదాబాద్ అయితే కాదు, బాంబే క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో మనకి వచ్చేసరికి ఒక బండిల్కి వచ్చేసరికి మేడం మళ్ళీ నేను ఇంకోటి చెప్పాలనుకున్నాను, హోల్సేలర్స్ గమనించగలరు.
M L X L double X L లేదు ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఇలా ఉంటుంది. సైజెస్ ఉంటాయి, ఫోర్ సైజెస్ వస్తాయి అన్నమాట.
సేమ్ కలరే ఫోర్ పీసెస్ ఉంటాయి.
ఫోర్ పీసెస్ ఉంటాయి. అంటే మనకి ఇందులో ఎల్ తీసుకుంటే ఇందులో ఎం అలా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం ఇందులో ఇరవై డిజైన్స్ ఉంటాయి. అమ్మో, ఒకే కలర్ నాలుగు కావాలని కొంతమంది అనుకుంటా ఉంటారు కదా, వాళ్ళ కోసం నేనేం చెప్తున్నానంటే అన్ని ఒకటే సైజులు ఇవ్వకుండా ఆల్ సైజెస్ కలిపి ఒక్కొక్క డిజైన్ లో ఒక్కో సైజ్ కావాలంటే అట్లా ఇస్తాం మళ్ళా. ఓకేనా? ఇది చూడండి ఎంత బాగుంది ఇది కూడా.
ఆ, అది మళ్ళీ చెప్పండి.
ఆఫీస్ కి కూడా- ఆ.
ఒక్కటే తీసుకోవాలని లేదు, ఎనీ ఫోర్ తీసుకున్నా పర్వాలేదు, ఏ సైజులో ఏది తీసుకున్నా పర్లేదు అంటారా?
ఇరవై డిజైన్స్ ఉంటాయి. ఒక ఎనిమిది తీసుకున్నారు అనుకోండి, అంటే ఫోర్ ఫోర్ పీసెస్ ఫోర్ సైజులు తీసుకోవాలి. ఒకే సైజ్ ఫోర్ కావాలంటే మళ్ళీ అది అట్లా ఇస్తే ఇంకోటి ఇబ్బంది.
కస్టమర్ ఇబ్బంది పెట్టకుండా మీరు సెట్ ను కదిలిచ్చి కస్టమర్ కి కావాల్సినట్టు ఇస్తారనమాట.
అట్లా అనమాట. చక్కగా ఇది ఆఫీస్ వేర్ బాగుంటుంది అట్లానే కదా, చాలా డైలీ
చాలా వెరీ వెరీ అఫీషియల్ లుక్ అన్నమాట.
అఫీషియల్ లుక్ ఉంది. చాలా చాలా నీట్ గా ఉన్నాయి మేడం ఇవి కూడా.
నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అంటే ఎయిట్ పీసెస్ ఏవైనా.
నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది.
సూపర్ ఉంది.
ఆ, మీరు హోల్సేలర్స్ మీరు కూడా చెప్పాల్సింది ఏంటంటే రీసెలర్స్ కి చెప్తున్నాను నేను, మీరు కూడా కొన్ని కొన్ని చక్కగా వాళ్ళకి దీనికి ఇలా అని అంటే ఇప్పుడు మనకి సేల్ అయ్యేది కొంచెం ఆఫీస్ వేరు ఎక్కువ సేల్ అయ్యేవాళ్ళు, ఆఫీసర్స్ కి ఎక్కువ అమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు సెలెక్షన్ చేసుకోవాల్సింది కొన్ని ఐటమ్స్ ఉంటాయి. అట్లనే కొంత అంటే ఇంట్లో డైలీ యూస్ కి వాడేవాళ్ళు కానీ లేదంటే కాలేజీకి వెళ్ళే పాపలు కానీ ఇలా ఉంటారు కదా, వాళ్ళకి వేరే ఉంటది. అంటే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వేస్తారు కదా, ఏజ్ కి తగ్గట్టు డిజైన్స్ కూడా వేస్తారు కదా.
అవునవునవును.
అట్లా ఎవరి వాళ్ళకి కూడా మనకి ఏ టైప్ లో కావాలో లేదు, అన్ని వెరైటీలు మనకి పోతాయి అనుకున్నా కూడా అంటే ఆల్ కస్టమర్స్ అన్ని టైప్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారనుకుంటే కూడా మనకి ఆ టైప్ లో కూడా ఉన్నాయి డిజైన్స్.
చాలా బాగుంది.
అట్లానే నేను ఇంకోసారి చెప్తున్నాను, మన దగ్గర నైన్టీ రూపీస్ నుంచి టాప్స్ అయితే ఉంటాయి. నైన్టీ రూపీస్ నుంచి టాప్స్ ఉంటాయి. అంటే వన్ టెన్ లో మీకు umbrella tops starting rate, cut tops వచ్చేసరికి నైన్టీ రూపీస్ నుంచి ఉంటాయి. మనం చూపించేది ఇదే వెరైటీ కాదు, ఇంకా చాలా ఇంతకు మించి మన దగ్గర ఐటమ్స్ చాలా ఉన్నాయి. మదర్ టాప్స్ ఉంటాయి, అట్లానే మదర్ త్రీ పీస్ సెట్లు ఉంటాయి, అదే ఫీడింగ్ టాప్స్ ఉంటాయి.
ఫీడింగ్ టాప్ లో ఫీడింగ్స్ లోనే త్రీ పీస్ ఉంటాయి.
త్రీ పీస్ ఉంటాయి. అట్లానే మన దగ్గర వచ్చే వర్క్ టాప్స్ ఉంటాయి, ఆలియా కట్ ఉంటది. ఆ, మొత్తం అన్ని రకాలైతే ఉంటాయి. అంటే వీడియోలు అన్ని చూపించలేం కదా, నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని, ఫస్ట్ వీడియో కదా మంది, కొన్ని ఒక్కొక్క వీడియోలో అన్ని చూపించుకుంటూ వెళ్ళాలండి.
ఓకే బ్లాకా?
ఇంకా వస్తూనే ఉంటాయి, అన్ని చూపించదాం. ఒక్కసారి ఇట్లా డిజైన్స్ నేను చెప్పాను కదా, ఇందులో ఇరవై డిజైన్స్ ఉంటాయి. ఇరవై డిజైన్స్ లో నేనేం చెప్పాను, ఎనీ ఫోర్ పీసెస్ వచ్చేసరికి అంటే L X L double X L triple X L వరకు వచ్చేసరికి ఎమ్ నుంచి వస్తుంది కదా, మొత్తం ఫోర్ పీస్ అయితే ఫోర్ పీస్ లేదా ఫైవ్ వస్తే ఫైవ్. అట్లా ఒక మీరు ఒక దానిలోనే అన్ని తీసుకోవాలని చెప్పట్లేదు, సైజెస్ తీసేసుకోండి అట్లా. ఓకేనా మేడం? ఒక్కో దానిలో వచ్చిన సైజు రిపీట్ అవ్వకుండా తీసుకుంటే చాలు మేడం. ఓకేనండి, నేను ఇంకో దాంట్లో చూపిస్తాను. ఇంకా ఇరవై డిజైన్లు అయితే చూపించాలంటే వీడియో పెద్దది అయిపోద్ది. చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినట్టయితే చిరాకు లేకుండా ఇందులో ఉన్న అన్ని డిజైన్స్ చూపిస్తారు, వేరే దానిలో చూస్తారు, వేరే వేరే మోడల్స్ అన్ని కూడా చూపిస్తారు. ఇది నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ నియర్ ఆవుల సంఘం. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి ఆవుల సంఘం అండి. ఆవుల సంఘం ఆపోజిట్ రోడ్ లో మనకి, అంటే అది సెవెంత్ లైన్, ఆవుల సంఘం ఆపోజిట్ రోడ్ అంటే సెవెంత్ లైన్ వస్తుంది మనకి. ఐదో ఇల్లు ఆరో ఇల్లు అని, ఐదో ఇల్లు ఆరో ఇల్లు వస్తుంది, బోర్డు ఉంటుంది అండి.
బోర్డు లేదు ప్రస్తుతానికి, మన వర్షానికి గాలి వర్షానికి పోయింది. ఈ రేపు ఎల్లుండి వచ్చే వాళ్ళకి మాత్రం కొంచెం బోర్డు ఉండదు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేస్తే మన లొకేషన్ సెండ్ చేస్తాం, అట్లానే విజిటింగ్ కార్డు సెండ్ చేస్తాం.
షేడెడ్.
దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే చెప్పాను కదండి, మనకి చక్కగా అంటే కారు వస్తుంది.
Beautiful pink.
లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి బస్ స్టాండ్ అయినా అది రైల్వే స్టేషన్ కైనా ఎక్కడికైనా వస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి ఒక్కసారి.
చాలా బాగుంది.
మన అంటే శారీస్ ని సూపర్ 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 చేశారు, చాలా అంటే చాలా చాలా బాగుంది. అట్లానే మన రెడీమేడ్ ఐటమ్ కూడా తప్పకుండా, అంటే రేటు కూడా చాలా తక్కువే చెప్పాను మన రేట్లు మన ఐటమ్స్ కూడా.
అలానే చేయాలి అంటున్నారా? మీరు ఇచ్చే ప్రైజెస్తో అయిపోయిద్ది. అవునవునవును.
ఓకే అండి, ఇంకొక ఐటమ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, నమస్తే.
Thank you so much అండి.